ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఆరవ శతాబ్దం నాటి అతి ప్రాచీనమైన శివాలయమే ఇది. శ్రీశైలం వెళ్ళలేని శివభక్తుల కోసమై భృగు మహర్షి స్వయంగా తపస్సు చేసి ప్రతిష్ఠించిన శ్రీ భ్రమరాంబ సమేతంగా వెలసిన మల్లికార్జున స్వామి వారి దేవస్థానమే ఇది. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఇతర డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండల్లో బీరంగూడ గుట్టపై శ్రీ భ్రమరాంబ సమేతంగా వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామివారి దేవస్థానమే ఇది. ఎంట్రన్స్లోనే ఐదంతస్తుల రాజగోపురం పైన ఐదు కలశాలు ఉంటాయి. ఆలయం లోపలికి ఎంటర్ కాగానే ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభానికి నమస్కరించిన భక్తులు ఆలయం లోపలికి వెళ్తారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా భ్రమరాంబ అమ్మవారికి వడిబియ్యం సమర్పించాలని కుటుంబ సమేతంగా మేము ఈ ఆలయానికి ఈరోజు వచ్చాం. అమ్మవారికి మేము ఎలా సమర్పించాం వడిబియ్యాన్ని మీరు కూడా చూడండి. అలాగే అమ్మను మీరందరూ కూడా దర్శించుకోండి. శ్రీశైలం వెళ్ళలేని శివభక్తుల కోసమై భృగు మహర్షి తపస్సు చేసి శ్రీ భ్రమరాంబ సమేతంగా మల్లికార్జున స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించారని ఈ ఆలయ స్థల పురాణం చెప్తోంది. గర్భాలయానికి ఇరువైపున ఉన్న సాక్షి గణపతిని, మరోవైపున ఉన్న కార్తికేయ స్వామి వారిని దర్శించిన భక్తులు నందీశ్వరుని ఆశీస్సులతో గర్భాలయంలోని భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించడానికి వెళ్తారు భక్తులు. ఆలయం లోపలికి ఎంటర్ కాగానే విశాలమైన శివలింగాన్ని దర్శిస్తారు భక్తులు. గర్భాలయంలోని ఆ శివలింగం వెనకాల భ్రమరాంబ అమ్మవారి విగ్రహమూర్తి ఉంటుంది. శివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు ఈ ఆలయంలో. ప్రతి సోమవారం పండగ పర్వదినాలలో, ప్రత్యేకించి కార్తీక మాసంలో స్వామివారిని దర్శించడానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఆలయం లోపలికి ఎంటర్ కాగానే రైట్లో భ్రమరాంబ అమ్మవారి సన్నిధి ఉంటుంది. అమ్మ పట్టు వస్త్రాలతో, రకరకాల నగలతో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అమ్మవారి విగ్రహమూర్తి ముందు అమ్మవారి పాదాలు ఉంటాయి. ఆ పాదాలకి పసుపు, కుంకుమ, పువ్వులు, గజ్జెలు, మెట్టలతో డెకరేట్ చేస్తారు. ఆ పాదాలను చూస్తే స్వయంగా అమ్మవారి పాదాలే ఉన్నాయి ఉన్నాయి ఇక్కడ అన్న ఫీల్ కలుగుతుంది. అది లైవ్గా ఉన్నాయి అవి అన్నట్లుంటాయి ఆ పాదాలు. అంత బాగుంటాయి, అంత అట్రాక్టివ్గా ఉంటాయి అవి చూడడానికి. ఆ పాదాల ముందు శ్రీచక్రం ఉంటుంది. పండగ పర్వదినాలలో, మంగళ శుక్రవారాలలో అమ్మవారి కోసం కుంకుమార్చన నిర్వహిస్తుంటారు ఈ ఆలయంలో. అమ్మవారికై హోమాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు ఇక్కడ. అమ్మవారి సన్నిధి ఉన్న ఈ ప్రాంగణంలోనే మహిళలందరూ కూర్చొని అమ్మవారి ప్రీత్యర్థం లలితా పారాయణం చేస్తారు. ఓసారి మేము ఇంతకుముందు వచ్చినప్పుడు అందరం కలిసి అమ్మవారి కోసమై పారాయణం చేస్తుంటే అమ్మ కూర్చొని వింటుందా అన్నట్లు అనిపించింది ఆ రోజు.
పౌర్ణమి, శ్రావణ మాసం, కార్తీక మాసాలలో మరియు ప్రత్యేకమైన రోజుల్లో భక్తులు ఈ ఆలయ ఆవరణలోనే సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి అమ్మవారికై భజనలని చేస్తుంటారు ఇక్కడ. అలాగే పండగ పర్వదినాలలో వినాయక నవరాత్రి ఉత్సవాలు, శివరాత్రికి నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలప్పుడు భక్తులకి అన్నప్రసాదాలని అందిస్తుంటారు ఇక్కడ.
శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించిన భక్తులు ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉన్న వినాయక స్వామివారి ఉపాలయానికి వచ్చి స్వామివారిని దర్శించిన తర్వాత శ్రీవల్లి దేవసేన సమేతంగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని కూడా దర్శించుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించిన భక్తులు ఆంజనేయ స్వామివారి ఉపాలయానికి వచ్చి అక్కడ హనుమాన్ చాలీసా చదువుతూ స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆంజనేయ స్వామివారిని కూడా దర్శించుకుంటారు. ఆంజనేయుని దర్శించిన భక్తులు ఈ ఆలయ క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామివారిని దర్శించుకుంటారు.
Bhramaramba Mallikarjuna స్వామివార్లను దర్శించిన భక్తులు చుట్టూ ఉన్న ఈ ఉపాలయాలను కూడా దర్శించి తెలియని అలౌకిక ఆనందానికి లోనవుతారు. ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉండడంతో పాటు ఈ విశాలమైన ఆవరణలో ఇక్కడ మోర్ దెన్ ఫిఫ్టీ ఫిలిమ్స్కి కూడా షూటింగ్ జరిగాయంట. ఇక్కడ సిటీ మధ్యలో ఉన్న ఎటువంటి కోలాహలం అంటే సౌండ్ పొల్యూషన్ లేకుండా చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది ఈ ఆలయంలో. మీకు వీలుంటే దగ్గరలోనే ఉంటే ఈ ఆలయానికి ఒక్కసారి తప్పకుండా రండి. అమ్మవారిని స్వామివారిని తప్పక దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ subscribe చేయండి. Thanks for watching.